హాయ్ అందరికీ. ఈ రోజుల్లో మనం తినే ఏ ఫుడ్ అయినా కానీ అది అంత ప్యూర్ కాదు. సో ఎక్కువగా కెమికల్స్ ఉంటున్నాయి అన్నమాట. ఆర్గానిక్గా ఏ పండించట్లేదు. అది బియ్యం అయినా కానీ వెజిటేబుల్స్ అయినా ఏదైనా సరే. సో వాటి వల్లనే అవ్వచ్చు, లేదంటే ఇంకేదైనా రీజన్స్ అవ్వచ్చు. చిన్న వయసులోనే వీక్నెస్ అనేది వస్తుంది అందరికీ. అండ్ అలాగే నడుముల నొప్పులు, కాళ్ళ నొప్పులు, రక్తహీనత ఇలాంటివి ఎన్నో రకాల ప్రాబ్లమ్స్ వస్తున్నాయి కదా. సో మనమైతే పాతకాలం పద్ధతులు అయితే మర్చిపోతున్నాము. పాతకాలంలో చేసే ఈ jonna pittu, సజ్జ పిట్టు, రాగి పిట్టు ఇవన్నీ చాలా హెల్దీ. సో ఈరోజు అయితే నేను jonna pittu చేస్తున్నాను. ఇదంటే మనకి దీనిలో బెల్లం కూడా వాడతాం అండ్ అలాగే నెయ్యి వాడతాం. చాలా హెల్దీ అండ్ పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా చాలా మంచిది. సో పిల్లలు ఎక్కువగా జంక్ ఫుడ్ తింటూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి కనీసం వారానికి ఒకసారి లేదా పది రోజులకు ఒకసారైనా ఇలాంటి హెల్దీగా ఇంట్లో చేసి పెడితే వాళ్ళు ఇప్పటి నుంచే కొంచెం స్ట్రాంగ్గా ఉంటారు, వాళ్ళ బోన్స్ కూడా స్ట్రాంగ్గా ఉంటాయి. సో చాలా సింపుల్గా చేసుకోవచ్చు ఇది. ఒక సిక్స్ టు సెవెన్ అవర్స్ అయితే జొన్నలు నానబెట్టేసుకొని, నానిన జొన్నలు అలాగే మనము డ్రై కోకోనట్ ఉంటుంది కదా, అది కలిపేసి మిక్సీ వేసేసుకోవాలి. మిక్సీ వేసుకొని ఇట్లా ఇడ్లీ పాత్రలో ప్లేట్లకి మనం కొంచెం నెయ్యి అప్లై చేసుకొని ఆ మిక్సీ పట్టింది పెట్టుకొని ఆవిరికి ఉడికించుకోవాలన్నమాట. కొంచెం ఒక ట్వంటీ మినిట్స్ అలా టైం పడుతుంది ఉడకడానికి, జొన్నలు కదా. సో అవి అంతా ఉడికిన తర్వాత మనం ముందుగానే ప్లేట్లో కొంచెం బెల్లం అయితే తురుము పెట్టుకోవాలి సరిపడా. ఆ తురిమిన బెల్లంలోకి ఈ వేడివేడిగా ఉన్న jonna pittu అయితే కుక్ అయిన వెంటనే తీసేసి వేడిదే వేసేయాలి. అప్పుడు ఆ బెల్లం మెల్ట్ అవుతుంది అండ్ అలాగే మొత్తం బాగా మిక్స్ అవుతుంది అన్నమాట. మనం బెల్లం తురిమి పెట్టుకున్నాం కదా, సో రెండు ఇలాచీ పౌడర్ కూడా కొంచెం దాంట్లో యాడ్ చేసుకోవాలి. లేదంటే మనం జొన్నలు మిక్సీ వేసేటప్పుడైనా ఇలాచీ వేసేసి మిక్సీ చేయొచ్చు. సో ఈ వేడిగా ఉన్నప్పుడే మనము మొత్తం బాగా మిక్స్ చేయాలన్నమాట. అప్పుడు బెల్లం మెల్ట్ అయ్యి మొత్తం బాగా మిక్స్ అవుతుంది. అండ్ దీనిలోకి తర్వాత కొంచెం నెయ్యి యాడ్ చేసుకోవాలి. నెయ్యి వేసేసుకొని మొత్తం మనము లడ్డూలాగా చేసేసుకోవడమే. సో చాలా సింపుల్గానే ఉంటుంది, కొంచెం టైం పడుతుంది కుక్ అవ్వడం అంతే, అంతకుమించి ఇంకేం లేదు. మిగిలిన ప్రాసెస్ అంతా ఫాస్ట్గానే అయిపోతుంది. సో ఈ రోజుల్లో ఉన్న మన ఈ కల్తీ ఆహారంతో ఈ వీక్నెస్ని ఇలాంటివి తట్టుకోవాలి అంటే మనం కొంచెం అప్పుడప్పుడు ఇలాంటి హెల్తీ ఫుడ్ అయితే తీసుకోవాలి. సో jonna pittu లాగానే సజ్జ పిట్టు, రాగి పిట్టు ఇవి కూడా చాలా మంచిదనమాట. నేనైతే ఎక్కువగా jonna పిట్టే చేస్తూ ఉంటాను. ఎండు కొబ్బరే కాదు, పచ్చి కొబ్బరి కూడా వేసుకోవచ్చు. అండ్ అలాగే ఈ వీడియో కనుక full detail video, long video కావాలంటే నేను ఛానల్ నేమ్ కింద ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. Thanks for watching.